Welcome to J P News.
నెల్లూరు జిల్లా రాపూరు మండలం సిద్ధవరం పంచాయతీ రోడ్డు విషయంపై గత రెండు సంవత్సరాలుగా వివాదాస్పదమైన రోడ్డు పనులు జరగకపోవడంతో సిద్ధవరం గ్రామానికి చెందిన రమేష్ రెడ్డి ప్రజా పరిష్కార సమస్య వేదిక నందు ఫిర్యాదు చేయడంతో, నెల్లూరు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు బుధవారం నాడు రాపూరు మండల అధికారులైన M P D O, M R O, S I, Rapur circle inspector Satyanarayana వారి సిబ్బందితో గత రెండు సంవత్సరాలుగా వివాదాస్పదంగా ఉన్న సిద్ధవరం గ్రామ పంచాయతీ రోడ్డు పనులను ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాపూరు మండల ఎంపీడీఓ భవానీ మాట్లాడుతూ, చాలా రోజుల నుండి సిద్ధవరం గ్రామ పంచాయతీ రోడ్డు వివాదాస్పదమైన రోడ్డు పనులను ఉన్నతాధికారులు ఆదేశాలతో ఎస్ఐ పోలీస్ సిబ్బందితో రోడ్డు పనులను ప్రారంభించామని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాపూర్ మండలంలోని సిద్ధవరం గ్రామ పంచాయతీ నందు పీజీఆర్ఎస్ ప్రజా సమస్యల పరిష్కార వేదిక నందు ఈ గ్రామంలో ఉన్న ఆ, రమేష్ రెడ్డి మరి ఇతరులు సమర్పించిన అర్జీలో వాళ్ళకి రోడ్డు లేదని, ఆ రోడ్డుని ఇతరులు ఆక్రమించున్నారని దాన్ని తొలగించి రోడ్డు వేయవలసిందిగా కోరి ఉన్నారు. గత రెండు సంవత్సరం నుంచి ఎన్నో ఇబ్బందులు పడి ఎన్నోసార్లు మేము తొలగించడం జరిగింది. కానీ వాళ్ళు మరి మ- మరలా మరలా వాళ్ళు అక్కడ ఈ చెత్త వేయటం మరియు కట్లు అడ్డం పెట్టడం, రేకులు పెట్టడం ఇటు చేస్తూ ఉన్నారు. కానీ రోడ్డు క్లియర్ కాలేదు. ఈరోజు మన డిఎస్పి డిఎస్పి గారు, పోలీ ఎస్ఐలు మరియు పోలీస్ సిబ్బంది అందరితో కూడా పకడ్బందీ అయిన బందోబస్తును ఏర్పాటు చేసి ఈ ఆక్రమణలు తొలగించి రోడ్డు రోడ్డు నిర్మాణం చేపట్టాము. ఇది గ్రామంలో ఉన్న అందరికీ, ప్రజలకందరికీ ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ సదావకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం.